హాయ్, ఇది మా మాట. మాటలు మాత్రమే కాదు, అనుభూతుల ప్రపంచం. ఒక చిన్న గ్రామంలో ఒక్కచోట పల్లె సౌందర్యం, పచ్చటి పొలాలు, సూర్యోదయాన్ని తలపించే మానవ సంబంధాలు అక్కడి ప్రత్యేకత. అందులోనూ ఓ కుటుంబం గురించి చెప్పుకుంటే ఊరంతా గర్వపడే విధంగా ఉంటుంది. ఆ కుటుంబం పేరు చెప్తే చాలు, ప్రతి ఒక్కరి కళ్లలో గౌరవం మెరిపించేది. ఎందుకంటే ఆ కుటుంబం విలువలు, అనుబంధం, ఐక్యత అన్నీ కలిసి ఓ ఆదర్శంగా నిలిచాయి. ఈ గొప్ప కుటుంబానికి తల్లిదండ్రుల ఆశీర్వాదంగా జన్మించిన ఆరుగురు అన్నదమ్ములు. అన్నదమ్ముల్లో అనుబంధం అంటే ఎలా ఉండాలో వారు చూపించారు. వారి తల్లిదండ్రులు చిన్నపిల్లలే ఉన్నప్పుడు పరలోకానికి వెళ్ళిపోయారు. అప్పటినుంచి వాళ్లకు ఎవ్వరూ మార్గదర్శకులుగా ఉండకుండా ఒకరికొకరు ఆధారంగా, ప్రేమగా, పట్టుదలతో ఎదిగారు. వారిలో పెద్దవాడు తను అన్నయ్య అనేది కేవలం పదవే కాదు, బాధ్యత అని గ్రహించి అన్నదమ్ముల్ని సమంగా చూశాడు. చిన్నవాళ్లు కూడా అన్నయ్యలని గౌరవిస్తూ, వారి మాటలు తలచుకుంటూ కుటుంబాన్ని బలంగా నిలబెట్టారు. కాలక్రమంలో అందరి పెళ్లిళ్లు జరిగాయి. ప్రతి ఒక్కరూ వారి వారి జీవితాల్లో స్థిరపడ్డారు. వేరే వేరే ఇళ్లలోకి వెళ్ళినా వారి మనసులు మాత్రం ఎప్పుడూ ఒకటిగా ఉండేవి. పండుగైనా, కష్టమైన సందర్భమైనా ఆరుగురు కలిసి నిర్ణయం తీసుకునేలా ఐక్యత ఉండేది. ఇప్పుడు మనం ఒక్కొక్క అన్నయ్య కుటుంబం కథలా చెబుకుందాం. మొదటగా నాగభూషణం గారి కుటుంబం. నాగభూషణం గారు ఆరుగురు అన్నదమ్ముల్లో పెద్దవారు. మితభాషి, శాంతస్వభావి, కష్టపడే వ్యక్తి. విద్యాభ్యాసానికి పెద్దగా అవకాశం లేకపోయినప్పటికీ ఆయన జీవితంలో ముందుకెళ్లాలంటే శ్రమే మార్గమని గ్రహించారు. చిన్నప్పటినుంచి హోటళ్లలో పనిచేస్తూ, నెమ్మదిగా పని నేర్చుకుంటూ చివరికి ఒక మంచి హోటల్లో మేనేజర్ స్థాయికి చేరుకున్నారు. ఆయన పనిచేసే హోటల్కి వచ్చే కస్టమర్లంతా ఆయన మేనేజ్మెంట్ స్టైల్ని మెచ్చుకోకుండా ఉండలేరు. ఎవరిపైనైనా గౌరవంతో మాట్లాడటం, సమస్యలు వింటూ పరిష్కారం చూపడం, ఎవరినీ తక్కువ అంచనా వేయకూడదని నమ్మకం, ఇవే ఆయన ప్రత్యేకత. జానకి నాగభూషణం గారి భార్య. గ్రామంలో ఆమె గురించి చెబితే అందరూ ఇంటి పంచాంగం ఆమె చేతిలోనే ఉంది అంటారు. ఒక మంచి భార్యగా, మంచి తల్లిగా, మంచి కోడలిగా ప్రతి పాత్రను ఆమె ఓ ధీరవనితలా నిర్వహిస్తుంది. ఆమె పంచకల్పతరుని వంట చేయడం, ఇంటిని శుభ్రంగా ఉంచడం, పిల్లల్ని సంస్కారవంతంగా పెంచడం, భర్త ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టడం, ఇల్లంతా సున్నితంగా నడిపించడం ప్రతి విషయంలోనూ ఆదర్శంగా నిలుస్తారు. వాళ్లకు ఇద్దరు కుమార్తెలు. పెద్ద కూతురు రోహిత. రోహిత చిన్నప్పటినుంచి చదువులో చాలా తెలివిగా ఉండేది. ఉపాధ్యాయులు కూడా ఈ అమ్మాయి భవిష్యత్తు పెద్దది అని ఎప్పుడూ చెప్పారు.
నాగభూషణం గారు ఎంత కష్టపడి పనిచేసినా పిల్లల చదువు విషయంలో ఒక్క క్షణం వెనకడుగు వేయలేదు. రోహిత పట్టుదలతో చదువుకుంది. డిగ్రీ, పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్కి ఎంపిక అయింది. అక్కడే పనిచేస్తూ తనకు సరిపోయే వ్యక్తిని కలుసుకుంది. పెద్దల ఆశీర్వాదాలతో పెళ్లి జరిగింది. ఇప్పుడు రోహిత తన భర్తతో విదేశాల్లో సెటిల్ అయింది. వారు ఒక చిన్నారి పాపకు తల్లిదండ్రులయ్యారు. ఆ పాప నాగభూషణం కుటుంబంలో మొదటి మనవరాలు. అందరికీ ముద్దుబిడ్డ. ఆమె పుట్టినప్పటినుంచి ఇంట్లో హర్షాతిరేకం అలముకుంది. తాత, అమ్మమ్మలు ఆమెకు తీపి మాటలు నేర్పిస్తూ ప్రతి వీడియో కాల్కి ఎదురుచూస్తూ ఆనందిస్తారు. రెండో కూతురు సుందరి. సుందరి స్వభావంగా స్పష్టత, సంయమనం కలిగిన యువతి. తన చదువు ముగించి మంచి జాబ్ కలిగిన వ్యక్తితో ఆమె పెళ్లి నిశ్చయమైంది. ఇరు కుటుంబాలు కలుసుకున్నప్పుడు ఆనందం అల్లకల్లోలంగా కనిపించింది. అయితే పెళ్లికి కొన్ని వారాల ముందు అనూహ్యంగా నాగభూషణం గారికి ఆరోగ్య సమస్య తలెత్తింది. మొదట చిన్న సమస్య అనిపించినా పరీక్షల్లో కొన్ని అనారోగ్య లక్షణాలు కనిపించాయి. డాక్టర్లు విశ్రాంతి అవసరం అన్నారు. కుటుంబం ఒక్కసారిగా కాస్త నిశ్శబ్దత అలముకుంది. అయినా ఎవ్వరూ కంగారు పడలేదు. అన్నీ మంచికే అని భావించి పెళ్లిని కొద్దికాలం వాయిదా వేశారు. సుందరి కూడా తన తండ్రి ఆరోగ్యమే ముఖ్యమని స్పష్టంగా చెప్పింది. ఆ దృఢత చూసి కుటుంబం గర్వపడింది. కొన్ని రోజుల్లో చికిత్సలు, విశ్రాంతి, జానకి జాగ్రత్తల వల్ల నాగభూషణం గారు పూర్తిగా కోలుకున్నారు. ఆరోగ్యం మెరుగైన వెంటనే కుటుంబం ఆనందంగా, ఉత్సాహంగా సుందరి పెళ్లిని ఘనంగా జరిపింది. ఆ పెళ్లిలో అన్నదమ్ములందరూ, వారి కుటుంబ సభ్యులు, గ్రామస్తులు అందరూ పాల్గొని పండుగలా జరుపుకున్నారు. సంగీతం, ఆటలు, ఆనందంతో ఇంటి ఆవరణ నవ్వులతో మార్మోగిపోయింది. సందేశం: ఈ కథలోని ప్రాణం ఐక్యత. ఏ సమస్య వచ్చినా కలసి ఉండగలిగితే దానికి పరిష్కారం ఉంటుందన్న నమ్మకం. నాగభూషణం గారి కుటుంబం ద్వారా మనం తెలుసుకోవలసింది, కుటుంబ బలం అనేది సంపదలతో కాదు, మనసులు కలిసినప్పుడే అది నిజమైన బలం అవుతుంది. నమ్మకం, ప్రేమ, సహనం ఇవే ఒక కుటుంబాన్ని నిలబెట్టే మూలాలు. ఇలా ఈ కథ నాగభూషణం గారి జీవితం, వారి కుటుంబం, వారి విలువలు మన ముందు ఉంచుతుంది. ఇది తొలిసారి అయితే ఇప్పుడు మీరు సిద్ధమవ్వండి మిగతా అన్నదమ్ముల కథలు వినేందుకు. రెండవ అన్నయ్య ఎవరు? వారి కుటుంబం కథ ఎలా ఉంటుంది? తెలుసుకోవడానికి లైక్, షేర్, సబ్‌స్క్రైబ్ చేయండి.